శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి తులారాశి. తులారాశి వారికి సంబంధించి అక్టోబర్ 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వాళ్ళు లక్షణం ఏంటంటే, వీరికి తుల అంటే మనకు గుర్తొచ్చేది ఏంటంటే తరాజు, అంతేనా? ఇప్పుడు ఒక తరాజులో నువ్వు బొగ్గు పెట్టి తూగినా బంగారం పెట్టి తూగినా ఈ యొక్క త్రాసు ఎలా ఆలోచిస్తుంది? ఒకటే ఆలోచిస్తుంది, ఏమని? బరువు చూడడం వరకే నా బాధ్యత. ఏది బరువు ఎక్కువ ఉంటే అది కిందికి వెళ్ళిపోవాలి, ఏది బరువు లేదో అది పైకి రావాలి. ఒకవేళ ఈక్వల్గా ఉండాలి అని అంటే ఈక్వల్గా ఉండేటట్టుగా నేను చూస్తా, నా పనే అది. ఇప్పుడు వీరు కూడా ఎలా అంటే, మీ దగ్గరికి ఒక పొలిటీషియన్ వచ్చినా, ఒక సినిమా యాక్టర్ వచ్చినా, ఒక కూలి పని చేసుకునేవాడు వచ్చినా ఒకేలాగా ఆలోచిస్తారు, ఒకేలాగా చెప్తారు. ఎందుకంటే అవతల వాడు ఎలాంటి వాడైనా మాకు సంబంధం లేదు. వీళ్ళు ఎలా ఉంటారంటే, భోజనం చేయాలి అనుకున్నారు అనుకోండి, మనం చేసేటువంటి భోజనం హైజీనిక్గా ఉందా లేదా అనేది తప్ప ఎక్కడ భోజనం చేస్తున్నాం అనేది కూడా ఆలోచించరు. వీరి లక్షణం ఏంటనంటే అక్కడ ఉన్నటువంటి ప్రైస్ ట్యాగ్ అనేది కాదు. ప్రైస్ ట్యాగ్ అనేటువంటిది అంటే, ప్రైస్ ట్యాగ్ అని అంటే ఖర్చు కాదు. మనం ఒక దాని మీద రేట్ వేసాం, ఎంఆర్పి వేసాం అనుకోండి, ఎంఆర్పి వేస్తే అది షాపు వాడి యొక్క ఫ్యాక్టరీ ఖర్చు, కరెంటు ఖర్చు, తయారు చేసిన వాడి ఖర్చు, ప్యాకింగ్ ఖర్చు అన్నీ వేస్తాడు కదా. సో ఆ ఖర్చుకు నేను ఎందుకు డబ్బులు పెట్టాలి? ఇంతకంటే క్వాలిటీ అయినటువంటిది ప్యాకింగ్ చేయకుండా కూడా అమ్ముతారు కదా, అది మేము తీసుకోవచ్చు కదా, ఇలా ఆలోచిస్తారు. తులారాశి వాళ్ళ యొక్క లక్షణం ఏంటనంటే డబ్బు, ఎంఆర్పి, ఫలానా వస్తువుని ఫలానా ధరకే కొనాలి అనేటువంటి ఒక గిడి గీసుకొని ఉండేటువంటి వాళ్ళు కాదు. వాళ్ళు అనుకున్నది అనుకున్న వస్తువు అనుకున్న సమయానికి అనుకున్నట్టుగా కొనాలి, అంతే తప్ప వాళ్ళు దానివల్ల మనం ప్రయోజనం ఎంతవరకు అనేటువంటిది ఆలోచిస్తారు తప్ప అది కొనాలి వద్దు, ఇలా కొనాలి అలా కొనాలి అనేటువంటి లేవు. అలాగే ఒక తరాజు ఎలా అయితే ఈక్వల్గా తూగుతుందో ఇంట్లో కానీ బయట కానీ అందరినీ ఈక్వల్గా మెయింటైన్ చేస్తారు. ఎప్పుడూ కూడా నాకు ఇది వచ్చింది అని గర్వించరు, నాకు ఇది పోయింది అని బాధపడరు. వారిలో వారే ఎక్కువగా మాట్లాడుకునేటువంటి వాళ్ళు కూడా ఎవరన్నా ఉన్నారంటే అది తులారాశి వాళ్ళే. అధికమైనటువంటి దైవికమైనటువంటి ఆలోచన దృక్పథం ఉన్నవాళ్ళు, డివోషనల్ పీపుల్, స్పిరిచువల్ పీపుల్ ఎవరన్నా ఉంటే అది తులారాశి వాళ్ళు. అవతల వాళ్ళని బాగా మోటివేట్ చేయగలిగేటువంటి వారు కూడా తులారాశి వాళ్ళు. బాగా టాకెటివ్ అనమాట, విపరీతంగా మాట్లాడతారు. ఇలాంటి వాళ్ళ యొక్క లగ్నాత్ బుధుడు సంచరిస్తూ ఉన్నాడు. ఇక్కడ కుజుడు సంచరిస్తున్నాడు అండి. కుజుడు కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ ఇలాంటి శారీరకమైనటువంటి బాధ నొప్పిని కలిగించిన బుధుడు మంచి మాటకారి. సాధారణంగానే బుధుడు మంచి మాటకారి. సో ఇలాంటి తులారాశి వాళ్ళ దానికి వస్తే ఇంకా మాట్లాడతారు, ఇంకా అద్భుతంగా మాట్లాడతారు, ఇంకా బాగా చెప్పే ప్రయత్నం చేస్తారు, అవతల వాళ్ళకి బాగా అర్థం చేసుకుంటారు, చాలా బాగుంటుంది. 12వ ఇంట సూర్యుడు, ప్రభుత్వ సంబంధితమైనటువంటి ఖర్చులు, ప్రభుత్వ సంబంధితమైనటువంటివి ఏదైనా టీం లీడింగ్ పొజిషన్ కోసం కానీ, రాజకీయాల కోసం కానీ, రాజకీయం సంబంధించినటువంటి నామినేటెడ్ పదవుల కోసం కానీ డబ్బు ఖర్చు పెడతారు. ఆ పరంగా చూసుకోండి. ఏకాదశ స్థానం నందు కుజుడు శుక్రుడు. ఎప్పుడు కూడా శుక్రుడు కానీ గురువు కానీ 11వ ఇంట నష్టం కంటే లాభం ఎక్కువ చేస్తారు. ఎందుకంటే అది ఉన్నటువంటి స్థితి బాగాలేకపోయినా భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు కీచులాటలు రావచ్చు. కానీ శుక్రుడు 11వ ఇంట కేతు ఉంటే మీకున్నటువంటి సర్కిల్ని బాగా క్యాష్ చేసుకుంటారు. Cash in sense nothing but లాభపడతారు. అద్భుతమైనటువంటి విషయాల్ని మీరు చూసుకుంటారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి వారి యొక్క 5వ ఇంట రాహుగ్రహ సంచారం. అసలు రాహు అంటేనే అక్రమ సంబంధాలు, మధుమాంస భక్షణ, డ్రౌజీనెస్, నమ్మగూడని వాడిని నమ్మడం, ఇవ్వగూడనిగా వాడికి వస్తువులు ఇవ్వడం లాంటివి. అలాంటి ప్లేస్లో అది ఆయన పోయి ఒక రిలేషన్షిప్ ఉన్నటువంటి దాంట్లోకి వెళ్ళారనుకోండి, ఎలా జరగబోతుందో చెబుతున్నానంటే ఇలా జరగాలని ఖచ్చితంగా కాదు, జాగ్రత్తగా ఉండండి. పెళ్ళైనటువంటి వాళ్ళకి ఇంకెవరితో అన్నా సరే రిలేషన్షిప్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అందరికి ఖచ్చితంగా వెళ్ళాలని లేదు. వారి గ్రహస్థితి వాళ్ళ జాతకరీత్యా బాగుంటే అది వేరే, లేకుంటే ఇబ్బంది పడతారు. ఒకటి. రెండవది ఏమిటి అంటే ఈ యొక్క రాహు ఎప్పుడైతే పంచమ స్థానంలో ఉన్నాడో దానికోసం ఖర్చు పెట్టడం, ఏదైనా ఒక విషయం గురించి దాయడం, గతంలో చేసినటువంటి ఏదో చిన్న తప్పు ఇప్పుడు తెలిస్తే నన్ను ఎక్కడ ఇబ్బంది పెడతారో అని దాని గురించి విపరీతంగా భయపడుతూ ఉండడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది తప్ప ఇంకేం లేదు. అంతకు మించి రాహు ఏం చేయడు. షష్టమ స్థానమునందు శనిగ్రహ సంచారము ఎప్పుడూ కూడా 6th house మీకున్నటువంటి పరివర్తన లేదా డిసిప్లినిటీ, మీ ఇండిసిప్లిన్ అంటే టైం టు టైం వెళ్ళాలనుకుంది కొంచెం వెళ్ళలేక, అసలు శని అంటేనే బద్ధకం కాబట్టి శని కనుక ఆరో స్థానంలో ఇంకొంచెం బద్ధకం ఎక్కువ అవుతుంది. బట్ ఎనీవే మీరు చేయాల్సిన పనులన్నీ చేస్తారు కానీ బద్ధకంగా చేస్తారు, ఆలస్యంగా చేస్తారు, అది ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. 9వ స్థానం నందు గురుగ్రహ సంచారం చేయడం వల్ల దూర ప్రాంతాలు ప్రయాణము, ప్రయాణ సమయంలో అది కూడా ఎక్కువ శాతం ఎడ్యుకేషన్ రిలేటెడ్ కానీ లేదా ఏదైనా ఒక దూర ప్రాంతాలు ఎడ్యుకేషన్ రిలేటెడ్ కానీ, పిల్లలకు సంబంధించి కానీ, గుళ్ళకు సంబంధించి కానీ, లేదా డివోషనల్ టూర్స్ కానీ చేసే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి, నాకు నా జాతకం డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే 2025 రూపాయలు చెల్లించి జాతకం తెలుసుకోవచ్చు. 2025 రూపాయలతోని 60 నుంచి 70 పేజీలో మీకు జాతకం ఇచ్చి దాంతోపాటు ఒక జ్వాలాముఖి మాల కూడా మీ దాకా అందిస్తే ఆసక్తి కలవారి కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా గోచార రీత్యా మనకు అన్ని విషయాలు కూడా అంటే గ్రహ సంచారాన్ని బట్టి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఒక రెండు మంత్రాలు ప్రతి నెల మీ దాకా నేను ఒక రెండు మంత్రాలు తీసుకొచ్చి దాన్ని సాధన చేయమని చెప్తున్నాను. దాన్ని మీరు జపతీర్థంగా ఎలా మార్చుకోవాలో చెబుతున్నాను. ఈ నెల ప్రత్యేకంగా ఉన్నటువంటి కాలం మార్పులు జరిగిన కారణం చేత, వర్షాలు అధికంగా ఉన్న చేత చాలా మందికి ఆరోగ్య సమస్యలు, అంటే చిన్న పిల్లలకి వృద్ధులకి ఏదైనా అయితే మన ఇంట్లో అందరం కూడా ఇబ్బంది పడతాం. కాబట్టి వీలైనంత వరకు మనం అంటే తట్టుకుంటాం, వాళ్ళు తట్టుకోలేరు. కాబట్టి వీలైనంత వరకు ఈ మంత్రం పైన ఉన్న మంత్రాన్ని నిత్యము 11 మార్లు చదవడం వల్ల చాలా మంచిది. ధన్వంతరి మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశనాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. ధన్వంతరి అమృత కలశం పట్టుకొని విశేషంగా మనకున్నటువంటి కష్టములని కడతీర్చేటువంటి వాడు. నిత్యము కూడా ఈ యొక్క మంత్రం మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం కానీ డిస్ప్లే చేయడం కానీ ఛానల్ వాళ్ళు చేస్తారు. మరొకసారి చూడండి, ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశనాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. ఈ మంత్రాన్ని నిత్యం 11 మార్లు చదివితే ఆరోగ్య సమస్యలు ఎవరికున్నా తీరుతాయి. ఇవి కాకుండా ఇంకేమిటండి ప్రాబ్లమ్స్ ఉన్నవి మనకు? ఏమిటంటే ధనం, సంపద పెరగట్లేదు, ఖర్చులు పెరుగుతున్నాయి, వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు రావట్లేదు. గతంలో మనము కుబేర మంత్రం గురించి చెప్పాము. ఆ మంత్రానికి నియమం ఉంటుంది, ఉత్తరం వైపు తిరిగి కనురెప్పం కొట్టకుండా 3 సార్లు చదవాలని. ఈ మంత్రానికి అదేం లేదు. ఇంకొక మంత్రం ఉంది, విశేషంగా రుణ బాధలు పోయి సంపద పెరుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీ ఓం గణపతయే నమః.
మరొకసారి మీ అందరి కోసం ఓం శ్రీం గం గృణహస్తయే గం శ్రీం ఓం గణపతయే నమః అన్న మంత్రాన్ని నిత్యము కూడా 108 సార్లు చదవండి. అంటే డబ్బులు కావాలి కాబట్టి శ్రద్ధగా 108 సార్లు చదవండి, ఖచ్చితంగా మీకు ధనం చేకూరుతుంది. ఇంకా చాలామంది కొన్ని సమస్యలకు జాతకం మొత్తానికి డబ్బులు కట్టించాలా మేము అని అడుగుతున్నారు. కొన్ని సమస్యలు ఎలా ఉన్నాయంటే, భర్త వేరే ఎవరి మాయలోనో పడి ఇబ్బంది పడుతున్నాడండి, లేదు భర్త ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ఇంటి వాళ్ళు ఎవరో అతనికి ఏదో మాయ చేశారు, ఇబ్బంది పెడుతున్నారు, అన్ని వాళ్ళ మాటలు విని మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నాడు, మేము చాలా హ్యాపీగా ఉండేవాళ్ళము. లేదు తన భార్య తన తల్లిదండ్రుల మాట విని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందన్న వాళ్ళు కొంతమంది. వీళ్ళందరి కోసం ప్రత్యేకంగా ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రము ఏమిటి అనేది కింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. ఒక రకంగా వాళ్ళు మీకు మంచి పద్ధతిలో వశమయ్యేటువంటి మంత్రం, వశీకరణ మంత్రం. ఆ మంత్రానికి కాను ఇంత 2025 రూపాయలు ఛార్జ్ చేయడం ఉండదు, సాధారణమైనటువంటి ఛార్జ్ చేసుకుంటాను. అవి తీసుకొని మీకు ఆ మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ మంత్రం నిత్యము కూడా ఎవరి గురించి అయితే మీరు తపిస్తూ ఉన్నారో, ఎవరి గురించి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారో వాళ్ళ కోసం మీరు ఆ మంత్రాన్ని పఠనం చేయండి, ఖచ్చితంగా శుభం కలుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళ గురించి ఇప్పటివరకు మనం చెప్పాం. దయచేసి అందరూ ఈ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కాస్త మీరు ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. లైక్ చేయట్లేదు, వీడియో కంటెంట్ బాగుంది కదా అని చెప్పి చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఇవి చేయడం వల్ల ఏంటంటే మాలాంటి వాళ్ళకి, ఛానల్ వాళ్ళు నడుపుతున్నటువంటి ఛానల్ వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇది కానీ ఇన్ఫర్మేటివ్గా ఉంటే కొంతమందికి షేర్ చేయండి. ప్రత్యేకమైన ఇబ్బందులతో ఇందాక నేను చెప్పినట్టుగా ఎవరైనా భర్త భార్య వాళ్ళు వాళ్ళ మాట వినకుండా అనవసరంగా మధ్యలో ఉన్నటువంటి వాళ్ళ వల్ల వేరే వాళ్ళ వైపు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దాకా రావాలి అంటే ప్రత్యేకమైన మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చెప్తాను, దాని గురించి కాల్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.